హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది మా పాత ఇల్లు అనమాట. అంటే మా ఆయనకి పెళ్ళి కాకముందు ఇక్కడే ఉండేది. అది అప్పటి ఇల్లు అనమాట. ఇది ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు మా ఆయనకి చిన్నప్పుడు ఇచ్చారంట స్కూల్లో. ఆ చెట్టు వేసాడంట, అది చాలా పెద్దది అయ్యింది. అప్పుడైతే చాలా పెద్దగా ఉన్నింది, ఇప్పుడు కొంచెం వాళ్ళు కొట్టేశారు. ఇది వచ్చేసి వేరే వాళ్ళకి అమ్మేసామన్నమాట. అమ్మేసాము. ఇప్పుడు ఆ ఊరికి వెళ్ళామన్నమాట. అంటే చూసుకోవడానికి చాలా బాగుంది. ఈ ఇల్లు వచ్చేసి మైత్రి పుట్టింది, తర్వాత వెళ్ళిపోయాము. చైత్రకు బాగా తెలుసండి ఇల్లు. తర్వాత వచ్చి ఈ టెంకాయ చెట్టు వచ్చి అప్పుడు మేము ఉన్నప్పుడు చిన్నదిగా ఉన్నింది, ఇంకా పెద్దది అవ్వదేమో అనుకున్నాం, చాలా పెద్దది అయ్యింది చూడండి. అప్పుడు ఈ ఏరియాలో వచ్చి బట్టలు ఉతుక్కోవడం, సామాన్లు తోముకోవడం అలా ఉండేది. ఇది వచ్చి ఇంట్లో అన్నమాట. మాకు మేము ఇంట్లో ఉన్నప్పుడు ఆ పొయ్యి అక్కడే ఉన్నింది, అంటే వంట చేసుకునేది ఇక్కడే ఉన్నింది, ఇక్కడే వండుకునేదాన్ని. పెళ్ళైన తర్వాత కూడా ఒక 2 సంవత్సరాలు ఇక్కడే ఉన్నాము. ఇది ఇంట్లో అయితే అప్పుడు సామాన్లు మాకు తక్కువగా ఉన్నాయి, వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు నీట్గా ఎట్లా ఉన్నదంటే బొమ్మను చేసేసారు ఇల్లుని. చెప్పాలంటే చాలా బ్యూటిఫుల్గా చేసేసారు. అది దేవుడి రూము. ఆ దేవుడి రూము అప్పుడు మేము కూడా దేవుడి రూమ్గా యూస్ చేసేది, వాళ్ళు కూడా అట్లాగే యూజ్ చేస్తున్నారు. కానీ చాలా బాగుందండి ఇల్లు మాత్రం, నీట్గా పెట్టేశారు, చాలా బాగుంది. ఎవరైనా వస్తే ఈ మెట్ల మీద కూర్చొని అందరం మాట్లాడుకునేది అన్నమాట అప్పుడు.